ప్రభుత్వ ఆసుపత్రికి జాతీయ స్థాయిలో మానసిక వైద్య విభాగ పీజీ వైద్య విద్యార్థులకు ప్రథమ బహుమతులు రావడం గర్వకారణమని సూపరింటెండెంట్ డాక్టర్ కిరణ్ కుమార్ అన్నారు. పూణేలో జరిగిన జాతీయ మానసిక చికిత్స విభాగ పీజీ సదస్సులో ప్రభుత్వ ఆసుపత్రి మానసిక వైద్య విభాగం పీజీ వైద్య విద్యార్థులు కాత్యాయని, విష్ణు నాయర్ సత్తా చాటారు.
ఈ సందర్భంగా డాక్టర్ కిరణ్ కుమార్ వారిని అభినందించారు. పీజీ వైద్య విద్యార్థులు పరిశోధన చేసే విషయంలో సహకారం అందిస్తామని డాక్టర్ కిరణ్ కుమార్ అన్నారు. పాఠశాల విద్యార్థుల్లో డిజిటల్ అడిక్షన్ పై చేసిన పరిశోధనకు గాను ఉత్తమ పేపర్ విభాగంలో ప్రథమ బహుమతి పొందారని ఆయన అన్నారు. అదేవిధంగా బీపీ వల్ల వచ్చే మెదడుకు సంబంధించిన వ్యాధికి సంబంధించి మానసిక లక్షణాలపై ఉత్తమ పోస్టర్ బహుమతిని సాధించడం సంతోషకరమని అన్నారు.
వ్యాధులు అంటారు. ప్రతి ఒక్కళ్ళకి వేపకాయ అంత వెర్రి ఉంటుందేమో, నాకు కూడా కొద్దిగా ఉంది. అలానే ఇక్కడైతే మాత్రం మన కాత్యాయని హైపర్ టెన్షన్ పేషెంట్లో వచ్చే సైకాట్రీ ప్రాబ్లమ్స్ ఏంటనేది ఒక మంచి టాపిక్ అండి. ఎందుకంటే hypertension is a part and parcel of life లాగా వాళ్ళ 50% ఆఫ్ the public కూడా హైపర్ టెన్షన్గా ఉంది. దాదాపు 25 ఏళ్ళ నుంచి కూడా మన హైపర్ టెన్షన్ చూస్తూ ఉన్నాం. ఎన్నో క్రైసిస్లు కూడా చూస్తున్నప్పుడు వీళ్ళలో వచ్చే మానసికమైన సమస్యలు ఏంటి, వాటిని ఎలా ఎదుర్కోవాలి, ఎట్లా గుర్తించాలన్నది కూడా చాలా ఇంపార్టెంట్గా నేను భావిస్తూ ఉంటాను. అలానే ఇంకొక టాపిక్ అయితే మాత్రం డిజిటల్ ఎడిక్షన్. సో ఆధునిక కాలంలో మనిషి పరిగెత్తున్నాడు, డిజిటలైజేషన్ జరిగి డిజిటల్ రూపంలో డిజిట్స్లోనే మొత్తం లైఫ్ అంతా ఉన్నప్పుడు డిజిటలైజేషన్ డిజిట్స్ అనేవి నాకు అనిపిస్తూ ఉంది. సో ప్రజల్లో ప్రతి ఒక్కళ్ళలో.